నెల్లూరు జిల్లా సంఘ మండలం కొరిమెర్ల గ్రామంలో టీడీపీ నాయకులు ఆనం రంగమయ్యూరెడ్డి స్థానిక టీడీపీ నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు ఇంటింటికి తిరిగి ప్రజలకు కరపత్రాలు పంపిణీ చేస్తూ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిలను గెలిపించాలని కోరారు టీడీపీ ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలపై ప్రజలకు వివరించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆత్మకూరు నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలో ఆనం రామనారాయణ రెడ్డి చేసిన అభివృద్ది కనపడుతుందని అన్నారు టీడీపీ అభ్యర్థులను అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారు ప్రజలు స్వయంగా చెబుతున్నారని పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు గుండ్లపల్లి శ్రీనివాసులు యాదవ్ టీడీపీ నాయకులు బాణా శ్రీనివాసు రెడ్డి ప్రకాష్ నాయుడు అనిల్ రెడ్డి షేక్ బాబు షేక్ రసూల్ జనసేన నాయకులు ఆనందరావు మదన్ కుమార్ రాకేష్ తదితరులు పాల్గొన్నారు చాలా పెద్ద పంచాయతీ స్థానికంగా ఉంటున్నటువంటి ప్రజానీకం అందరూ కూడా ఎన్నేళ్ళకు వచ్చేవయ్యా రండి మా ఊర్లో ఇప్పటిదాకా పది సంవత్సరాల క్రితం వేసినటువంటి రోడ్డే తర్వాత ఆ రోడ్డుకి ప్యాచ్ వర్క్లు కూడా చేసినటువంటి సందర్భాలు లేవు దాహార్తిని మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు లేరు ఈ పది సంవత్సరాలలో అని చెప్పి అందరూ కూడా అలమడించిపోతూ ఉన్నారు మళ్ళీ మాకు మీరు రావటమే మంచి రోజులు వస్తున్నట్టుగా అనిపిస్తూ ఉంది మమ్మల్ని మటుకు గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా మా ఊర్లో ప్రతి గుమ్మం దట్టండి అడగండి ఎవరు ఎవరిని అడిగినా కానీ ఇదే చెప్తారు అని చెప్పి రాగానే పది ఇల్లులు తిరిగితే అందరూ కూడా ఇదే మాట ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తూ మమ్మల్ని స్వాగతం పలుకుతూ స్వాగతిస్తూ ఉన్నారు భారీ మెజార్టీతో గెలిపించుకుంటాం ఈసారి ఆనంద్ రామనారాయణ రెడ్డి గారిని ఇది వరకు పది సంవత్సరాల క్రితం ఆయన అన్ని విధాలా ఈ ఊరికి రోడ్లు కానీ దాహార్తిని తీర్చేటటువంటి కార్యక్రమాలు కానీ లైట్లు ఇవన్నీ మౌలిక వసతులు అన్నీ కూడా మా ఊరికి కల్పించారు తర్వాత ఈ పది సంవత్సరాల తర్వాత ఈ పదేళ్లలో పాలిస్తున్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో మా గురించి పట్టించుకునేటటువంటి దాఖలాలు లేవు మా గురించి అడిగేటటువంటి దాఖలాలు లేవు ఇంత దారుణాన్ని మేము ఇంత దారుణమైన ప్రభుత్వాన్ని మేము ఇంకెప్పుడు కూడా చూడలేదు ఈ ఐదు సంవత్సరాలు మేము పడ్డ నరకం ఆ భగవంతునికే తెలుసు అందుకే ఆ భగవంతుడు ఈరోజు ఆనంద రామనారాయణ రెడ్డి గారిని తిరిగి పది సంవత్సరాల తర్వాత మా ఊరికి శాసనసభ్యుడిగా ఎన్నిక గమని మా దగ్గరికి పంపించాడు తప్పకుండా భారీ అత్యధిక మెజార్టీతో ఇక్కడ ఈ పంచాయతీలో మేము గెలిపించుకుంటాము అని చెప్పి అందరూ కూడా మాట ఇవ్వటం మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది తప్పకుండా వీళ్ళందరూ చెప్పేటటువంటి బాధలు వీళ్ళ వీళ్ళకి కావాల్సినటువంటి అవసరాలు అన్నీ కూడా మేము అన్నీ విని అన్నీ కూడా నోట్ చేసుకొని ఉన్నాం రేపు ఎన్నికలు అయ్యాక మేము వచ్చి ఇక్కడ స్థానిక నేతలతో ఇవన్నీ కూడా కార్యక్రమాలు తీర్చే దాంట్లో ముందుంటాము అని చెప్పి కూడా మీ అందరికీ కూడా మన చేసుకుంటూ వచ్చిన వాళ్ళు ప్రజానికమే చెప్తున్నారు శాసనసభ్యుడిగా ఆనంద రామనారాయణ గారిని పార్లమెంట్ సభ్యుడిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో మేము ఇక్కడ గెలిపించుకోబోతున్నామని అని చెప్పి కాబట్టి చాలా సంతోషం జై తెలుగుదేశం పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది అన్నమయ్య సర్కిల్ టోనోస్పీట్ ధనలక్ష్మిపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచ్లు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు మరెన్నో ఐఐటి ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్ నెల్లూరు తిరుపతి